సో పల్నాడు ఏరియాలో కూడా సీడ్ ప్రొడక్షన్ గత కొన్ని సంవత్సరాలుగా బాగా పెరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ మన మాచర్ల నియోజకవర్గంలో almost around 35,000 to 40,000 acres ఉందండి మొక్కజొన్న సీడ్ ప్రొడక్షన్. సో ఈ డ్రయర్ ఇక్కడ పెట్టినందువల్ల ఏంటంటే లోకల్ రైతులకి వాళ్ళ మొక్కజొన్నలు ఎక్కడికో హైదరాబాదు, ఏలూరు తీసుకుపోకుండా ఇక్కడే డ్రై చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇట్లాంటి ఇంకా ప్రస్తుతం మనం స్టార్ట్ చేసామండి. ఇంకా కొన్ని కంపెనీలు కూడా ముందు ముందు పెట్టే ఆలోచనలో ఉన్నారు. మన మాచర్ల నియోజకవర్గంలో ఇంకా ఒక 4-5 డ్రైయర్లు వస్తాయండి వచ్చే సంవత్సరం గ్యారంటీ. ఎందుకంటే అంత ఏరియా బాగుందన్నమాట. ఇక్కడ రైతులు కూడా ఇక్కడ వేసే మొక్కజొన్న క్వాలిటీ కూడా మిగతా వెస్ట్ గోదావరి కంటే ఇక్కడ బాగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ డ్రై ఏరియా కాబట్టి వెస్ట్ గోదావరి కొద్దిగా రిలేటివ్ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. అది కాలువ ఏరియా ఇది కాబట్టి సీక్ దగ్గర ప్లస్ మోర్ ఓవర్ అది అంతా ఇరిగేటెడ్ ఏరియా కాబట్టి రిలేటివ్ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది అన్నమాట. దాంతో సీడ్ క్వాలిటీ అక్కడికంటే ఇక్కడ డ్రై ఏరియా కాబట్టి ఎండబెట్టే ఫెసిలిటీ అండి ఇది, డ్రై చేసే ఫెసిలిటీ. 30% మాయిశ్చర్ దగ్గర రైతుల దగ్గర తీసుకొని 5 రోజుల్లో ఇక్కడ ఈ డ్రైయింగ్ ఫెసిలిటీలో 10%కి వస్తుంది. మామూలుగా మొక్కజొన్న సీడ్ స్టాండర్డ్ దానికి 10% ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ జర్మినేషన్ ప్రాబ్లం వస్తుంది, మొలక శాతం రాదన్నమాట. అందుగురించి ఆ 10% తీసుకురావడానికి ఈ ఫెసిలిటీ ఇది. ఈ డ్రయర్లు ఎక్కువ హైదరాబాదు ప్లస్ వెస్ట్ గోదావరి, తర్వాత కొన్ని అప్పట్లో 2 ఎకరాలు ఓబులేషన్పల్లిలో స్టార్ట్ చేస్తే ఇప్పుడు అదే మాచర్ల నియోజకవర్గంలో 35-40 వేల ఎకరాలు అయింది. సన్ఫ్లవర్ దాని తర్వాత ఇచ్చాం మనం సన్ఫ్లవర్. అప్పట్లో మన గాల్సీను ఈ కొండలు వీళ్ళే మొక్కజొన్న బాగా చేయించారండి. సన్ఫ్లవర్ బాగుంది. అందు గురించి కూడా కంపెనీలు ఇక్కడ బాగా డెవలప్ అవ్వడానికి ఆస్కారం ఉంది.
దీనికి ఎంత పెట్టుబడి అయింది, ఎంతమందికి ఉపాధి వస్తుంది?
పెట్టుబడి సుమారు 12 కోట్లు అయిందండి పెట్టుబడి. ఇంకా ఒక కోటి కోటిన్నర పెట్టాల్సి వస్తుంది. ఉపాధి అంటే లేబరు ఒక 150 మంది దాకా లేబరు డైలీ వర్క్ ఉంటుందండి. అట్లా కాకుండా ఒక 15 నుంచి 20 మందికి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. చదువుకున్న వాళ్ళకి, మామూలుగా ఈ డ్రైయింగ్ టెక్నాలజీ తెలిసిన వాళ్ళకి.
మన ప్రాంతం వాళ్ళకి అవకాశం ఇస్తావా సార్?
ఏమంటే
మన ప్రాంతం వాళ్ళకే అవకాశం ఇస్తావా ట్రైనింగ్ అయి ఉంటే?
మన ప్రాంతం వాళ్ళకే ఇస్తామండి. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ నేను మాట ఇచ్చున్నాను ఎమ్మెల్యే గారికి.
మన ప్రాంతం వాళ్ళకి ఇస్తారు
ఆయన మన ప్రాంతం ఆయనేగా.
అందుకనే.